నమస్తే అండి రాజేష్ డైరీ ఫామ్ నుంచి మాట్లాడుతున్నాను చూడండి ఈ లోడ్ అయితే ప్యూర్ హెచ్ఎఫ్ క్రాస్ ఆవులు అయితే నా దగ్గర ప్యూర్ హెచ్ఎఫ్ ఉన్నాయి జెర్సీ క్రాస్ ఉన్నాయి జెర్సీ ఉన్నాయి ఈ పూటకి పది నుండి పదమూడు లీటర్లు పాలు ఎత్తే ఒక్కొక్కటి చూసారు కదా అయితే ఎంత ఇరవై రోజులు టైం ఉంది సార్ అలాగే ఇది గూడాలు అండి చూడండి ఇప్పుడు ఇంతే రెండు ఉదయం పదిహేను సాయంత్రం పదిహేను ముప్పై లీటర్లు ఇస్తుందండి ముప్పై లీటర్లు ఇస్తుందండి యావు చూసారు కదండి నేను పొద్దుగానే ఇది ఒక రోజుకి ముప్పై లీటర్లు ఇస్తుందండి ముప్పై లీటర్ రెండు లీటర్లు ఇది హెచ్ఎఫ్ రాసం ఇది అయితే ఉదయం పది సాయంత్రం పది ఇస్తుంది ఇదిగోండి ఇది కూడా అలాగే హెచ్అప్ రాసం ఇదిని ఇది కూడా ఉదయం పది సాయంత్రం పది ఎత్తుందండి ఎంత రెండు మూడు రోజులు టైం ఉంది ఇదిగోండి ఇది కూడా మీకు ఉదయం పన్నెండు సాయంత్రం పన్నెండు ఎత్తదండి ఇవాళ ఇరవై నాలుగు లీటర్లు ఎత్తుంది రోజుకి ఇవ్వండి ఆవు కూడా పూటకి పన్నెండున్నర పన్నెండున్నర ఇరవై ఐదు లీటర్లు పాలు ఇస్తుందండి ఆవు చూడండి ఇరవై ఐదు లీటర్లు వస్తుంది పాలు ఇంకా పది రోజులు టైం ఉంది ఇంతే రెండు అవుతుందండి ఇది కూడా ఇచ్చే క్రాష్ అండి చూడండి ఇది కూడా ఉదయం పది సాయంత్రం పది ఎత్తుందండి ఆవు వచ్చ క్రాష్ ఆవు చూడండి ఈ రకమైన ఆవులు అయితే నా దగ్గర దొరుకుతాయండి మీకు ఎవరు మీకు ఎవరికైనా ఆవులు కాలుతాయి డైరెక్ట్ రావచ్చు మధ్యలో ఎవరు అవసరం లేదు నా అడ్రస్ వచ్చి తూర్పుగోదావరి జిల్లా రాజమండ్రి దగ్గర జగ్గంపేట మండలం మద్రిపా గ్రామం అండి రాజేష్ డైరీ పంప్ డైరెక్ట్ వచ్చి చూసుకోవచ్చు ఈ ఆవులన్నీని ఈ పది ఆవులైతే అమ్మకానికి ఉన్నాయండి ఎచ్చ ప్రాసావులు రోజుకొచ్చి ఇరవై లీటర్ల నుండి ఇరవై ఆరు లీటర్లు ముప్పై లీటర్లు ఇచ్చే పాలు ఆవులు అయితే నా దగ్గర దొరుకుతాయి ట్రాన్స్పోర్ట్ కేవలం తొమ్మిది వేలు ఇస్తే చాలా ఎక్కడికైనా నేను దింపుతాను ఓన్లీ ట్రాన్స్పోర్ట్ పర్స్ తొమ్మిది వేలు ఇవ్వండి మీ ఇంటి వరకు దింపి బాధ్యత నాది రావచ్చు రాజేష్ డైరీపం తూర్పుగోదావరి జిల్లా జగ్గంపేట మండలం మర్రిపా గ్రామం ఉంటాం సార్